Hi, welcome to మన మినీ ట్రక్ క్లాస్. ఈరోజు మనం సాగరింగ్ రోడ్ ఉన్నటువంటి DIVINE MOTORSకి అయితే వచ్చాము. ఇక్కడ మన బండి గత 2 రోజుల నుంచి టాటా ఏస్ HD plus అయితే వెహికల్ అయితే మనం ఇక్కడ బాడీ చేయించడానికి ఇచ్చాము. మరి చూపిస్తా లోపల ఎట్లుంది, దీన్ని మొత్తం అసలు ఇక్కడ ఏమేమి వర్క్ జరుగుతుంది, మన బాడీలు ఎట్లా కడుగుతారు, ఇవన్నీ మొత్తం అయితే చూపిద్దాం రండి. చెప్పనా? నమస్తే.
రైట్ హ్యాండ్ అయినా లెఫ్ట్ హ్యాండ్ రెండు ఇద్దరు ఉన్నారు ఇక్కడ.
ఇద్దరా?
అయినా రైట్ హ్యాండ్ అయినా గ్యాస్ అయినా లెఫ్ట్ హ్యాండ్.
ఇద్దరిని చూపిస్తానా? ఇదే మన వెహికల్. గత 2 రోజుల నుంచి అయితే ఇక్కడ ఇచ్చాము. బండి మాత్రం అసలు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ బాడీ కడుతున్నారు. మనమైతే అసలు తొందరపాటు అయితే ఏం లేదు, కరెక్ట్గా నిదానంగానే చేయండి. బండి మాత్రం కరెక్ట్గా ఉండాలని చెప్పాను. వాళ్ళు కూడా కరెక్ట్గా చేస్తారని చెప్పారు. ఇక మరి చూపిస్తారండి. మనం బాడీ కిందకి వెళ్ళైతే రెండు మంచిగా కరెక్ట్ బాడీ వంగకుండా మనకు ఏదైతే మనకు షోరూమ్ నుంచి వచ్చిన బాడీ అవుతుందో దీని కిందకి వెళ్ళి మనకు 8, 18 వస్తాయి ఈ పట్టీలు అనమాట. ఈ పట్టీలు కూడా 18 పట్టీలు వేసి సైడ్లకి మధ్యలోకి వెళ్ళి కూడా రాడ్లు కూడా వేసి దీన్ని బందోబస్తు అంటే బాడీ అంటే ఎట్లా ఉండాలంటే కరెక్ట్ అసలు ఏం వేసినా కూడా ఒక ఐటమ్ కూడా చెక్ చెదరకుండా ఉండేటట్టయితే మనకు ఇది చేసిర్రు. అలాగే లోపలికి వెళ్ళి కూడా మనకు వెల్డింగ్ చేసిర్రు. ఇది అడిగిన పోతుందా పోదా అంటే ఏం పర్వాలేదు, ఇది బాగానే ఉంటుంది అని చెప్పారు మొత్తం. కానీ మనం ఒక క్లాత్ పెట్టుకొని దీని అయితే క్లీన్ చేసేయాలి. ఈరోజు మనకి ఈ బాడీ పక్కల నుంచి అయితే ఇట్లా యాంగులర్లు వస్తాయి. ఈరోజు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది అని చెప్పారు. చూద్దాం మరి DIVINE MOTORS ఒక ఇందులో వచ్చేసి మనకు 2 డిపార్ట్మెంట్లు ఉంటాయి. అటు సైడ్ వచ్చేసి మొత్తం మన మెకానికల్ ఉంటుంది, ఇటు సైడ్ వచ్చేసి మొత్తం మనకు బాడీ బిల్డింగ్ కానీ ఇంకేమైనా గ్లాసెస్ కానీ ఇంకేమైనా బాడీ రిపేర్స్ ఉన్నా కానీ ఇటు సైడ్ అయితే చేస్తారు. ఇదన్నమాట మనకు ఆఫీస్ ఇక్కడ సంబంధించింది DIVINE MOTORS. ఇక్కడ ఏదైతే మనకు వెహికల్స్ ఉంటాయో ఆ వెహికల్స్ కూడా మంచిగా తక్కువ ధరలోనే మనకు బాడీ అనేది హైటెక్ బాడీ చాలా తక్కువ ధరకి కడతారు. ఇక్కడ మన ప్రొఫెసర్ గారి పేరు, మీ పేరే పని అంకుల్? కార్డు ఇస్తారా? ఓకే
ఇక్కడ
ఓకే. ఏమైనా రిపేర్ ఉన్నా కానీ చాలా చక్కగా చేస్తారు ఇక్కడ ఏదన్నా కానీ. ఈ విజిటింగ్ కార్డులో ఉన్నటువంటి నెంబర్కి లేదా ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్కి వస్తే మనకు ఆల్ ఇన్ వన్ ఏ బాడీ అయినా బాడీ హైటెక్ బాడీ కట్టడం జరుగుతుంది. అలాగే ఇక్కడ రిపేరింగ్ అని కూడా ఉంటుంది. అలాగే అన్న వాళ్ళు కూడా ఏంటన్నా అన్న పేరు, అన్న పేరు చెప్పండి అన్న, మీ పేరు?
నా పేరు పాషా.
ఓకే. గత ఎన్ని రోజుల నుంచి ఇక్కడ పనిచేస్తారు అన్న? ఎన్ని సంవత్సరాల నుంచి?
నేను 9 సంవత్సరాల నుంచి చేస్తాను.
9 సంవత్సరాల నుంచి ఇక్కడనే చేస్తారు. మీరేనా? మీ పేరేంటి అన్న?
నా పేరన్నా
నాది ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తారన్న?
ఈ నుంచి 2 సంవత్సరం అయింది.
సంవత్సరం నుంచి పనిచేస్తారా?
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
ఓకే. ఇక్కడ అయితే అన్నవారికి అయితే మన 9 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది.
క్లాప్స్ బా.
జనవరికి అయితే 1 ఇయర్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ బాడీలో మాత్రం ఎటువంటి డ్యామేజ్ లేకుండా చాలా చక్కగా గట్టిగా అయితే కడతారు. మనకు ఏ విధంగా అంటే ఆ విధంగా బాడీ కట్టడం ఉంటుంది. హైటెక్ బాడీ అంటే హైటెక్ బాడీ కడతారు, ఏ బాడీ కావాలన్నా ఆ బాడీ కడతారు. కానీ మనకైతే తక్కువ, అసలు మనం ఎక్స్పెక్ట్ చేయం ఇంత తక్కువలోనే మనకు బాడీ కడతారని చెప్పేసి. నేనైతే ఇగో ఇది మన టాటా ఏస్ HD plus అనమాట. ఈ బండి నేను ఒక వన్ డే ఇచ్చేసాను. కిందకి వెళ్ళి మొత్తం పట్టీలు వేసేసి ఫిట్ చేసేసారు యాక్చువల్లీ. సో ఇంకా 2 డేస్లోనైతే కంప్లీట్ అయిపోతుంది మొత్తం. ఇక 2 డేస్లో మనకు పక్క నుంచి కమ్మన్ పట్టీలు వచ్చేసి మొత్తం బాడీ అయితే క్లియర్ అయిపోతుంది. తర్వాత తీసుకెళ్ళి పెయింటింగ్ చేయించుకోవడం మాత్రం ఒకటి మిగిలి ఉంటుంది. ఓకే, మనం ఇప్పుడైతే మన DIVINE MOTORSలో ఉన్నాము. మన బండి అయితే ఇక్కడ ఇచ్చాము. మన ఓనర్ గారు అయితే మన జాన్ అన్న వారు అయితే ఉన్నారు. Hi uncle.
Hi.
మరి ఇక్కడైతే వెహికల్స్ మనకు బాడీ ప్లస్ మెకానిక్ రెండు మీవే కదా? రెండు మీవే కదా? ఓకే, మరి ఇక్కడ అడ్రస్ ఎక్కడ ఉంది అసలు? ఈ షెడ్ అనేది మనకి ఎక్కడ నుంచి వస్తే కరెక్ట్ అవైలబిలిటీ ఉంటుంది?
సాగర్ రింగ్ రోడ్ నుంచి వస్తే ఇక్కడ స్నేహ చికెన్ షాప్ అని ఉంటుంది.
Sneha chicken shop back side. Okay
మన హనుమాన్ కాంట ఉంటుంది, దాని పక్కకు స్నేహ చికెన్ షాప్ ఉంటుంది.
ఓకే,
దాని పక్క రోడ్లోనే వచ్చేయాలి మనం.
పక్క రోడ్లో వచ్చేస్తే మనకి ఇక్కడ డైరెక్ట్ DIVINE MOTORS అని ఉంటుంది.
వస్తుంది. ఇక్కడ నుంచి వస్తే ఎల్బీ నుంచి వస్తే ఇక్కడ కాలేజ్ గల్లీ అంటే ఎవరని చెప్తారు.
ఎల్బీనగర్ రూట్ నుంచి వస్తే కాలేజీకి వెళ్ళి అని చెప్తే ఎవరైనా చెప్తారు.
కాలేజ్ గల్లీ.
ఓకే, మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒకవేళ సాగర్ రింగ్ రోడ్ నుంచి వస్తేటైతే మనం విజయవాడ వెళ్ళే రోడ్ నుంచి స్నేహ చికెన్ షాప్ ఉంటుంది. దాని లెఫ్ట్ నుంచి వచ్చి మళ్ళీ ముందుకు వచ్చిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ వచ్చానుకో ఇక్కడ DIVINE MOTORS అవుతుంది. ప్లస్ మన ఎల్బీనగర్ నుంచి వచ్చినట్టయితే ఇక్కడ కాలేజ్ గల్లీ అని ఎవరు చెప్పినా కానీ, ఇక్కడ జానన్న అని ఎవరు అడిగినా కానీ మనకైతే ఈ షెడ్ అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడైతే మనకు బాడీ అక్కడ మనం బయట ఎంత కంపేర్ చేసుకున్నా కానీ కొంచెం తక్కువకైతే మనకి ఇక్కడ వెహికల్స్ అనేది బాడీ కట్టడం ప్లస్ అలాగే రిపేర్ కూడా చేయడం కూడా జరుగుతుంది. మన అన్న కూడా మన క్రిస్టియన్ కాబట్టి advance happy Christmas uncle.
Thank you, thank you.
అన్నీ లైట్ తీసినట్టు కంపెనీ పెట్టి మోదీ ఏం చేసిందంటే 24 అవర్స్ లైట్ ఉండాలి బండికి, ఆఫ్ కావద్దు,
లైట్లు ఉండాలి, ఏ కలర్ ఉండాలి, ఇష్టం వచ్చిన కలర్ పెడుతున్నారు.
వైట్ కలరే ఉండాలి.
గోల్డ్ కలర్ ఏది ఉందో అదే ఉండాలి. మనం ఇష్టం వచ్చిన కలర్లు పెట్టి ఇష్టం వచ్చిన ఆట ఆడుతుంటే ఇతరులకు ఎఫెక్ట్ అవుతుంది చాలా, అది కన్ఫ్యూజ్ అవుతుంది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలకు అద్దాలు వస్తున్నాయి. ఎందుకు అవుతుంది? ఈ లైట్ల ఫోకస్ వల్ల తగిలిందంటే ఫోకస్ జల్దీ ఖరాబ్ అవుతుంది కళ్ళు.
నిజమేనయ్యా పుల్లారావు.
దీనివల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది. మీరు గ్రహించలేరు చాలామంది. ఎందుకంటే మనం ఇప్పటి వరకు మనకు అద్దాలు రాలే, ఇప్పటికి కూడా చేనులలో పోతే కూడా నేను సీమలు కనిపెడతాను. ఎందుకంటే మనకు అట్లాంటి ఫోకస్ పడలేదు కాబట్టి. ఇప్పుడు ఫోకస్ వల్ల ఏమవుతుందంటే జల్దిన ఎఫెక్ట్ అవుతుంది కళ్ళు చాలామందికి అయితే కూడా ఇంకా చాలా పవర్ దిగిపోతుంది దీనివల్ల. మన గోల్డ్ కలర్ వల్లనే మంచిది. గోల్డ్ కలర్ ఉండాలి బండికి లైట్, ఎన్ని లైట్లు వేసుకో గోల్డ్ కలర్ ఉండాలి. ఒక ఆయన ఏమో పసుపు పచ్చ వేస్తారు, ఒక ఆయన ఏమో ఇష్టం వచ్చిన కలర్ వేస్తున్నారు. దానివల్ల ఇతరులు చూడు ఒకసారి పసుపు పచ్చ కలర్ వేసుకుని వస్తున్నారు, మెరుకు మెరుకు అంటుంటాయి లైట్లు. దానివల్ల ఎంత దెబ్బ ఇతరులకు చాలా ఎఫెక్ట్ అవుతుంది.
అది ఎక్స్ట్రా పెట్టుకున్నది, అది బండికి వచ్చేది కాదు, ఎక్స్ట్రా పెట్టుకునేది అది.
పెట్టుకోరు ఏ అయ్యగచ్చా పెట్టుకునేది. ప్రతి ఒక్కరు చెక్ చేసి ఎందుకు పెట్టుకునే లైట్లు అని చెప్పి అడుగుతూ లేరు. ఇంతకుముందు మేము చిన్న ఉన్న మా అప్పుడు బండ్లు కొత్త వచ్చినప్పుడు ఏ లైట్లు వేస్తున్నావు, లైట్లు వేసి చూపి అనేది అటు ఆఫీస్కి పోతే లైట్ వేసి చూపి, నువ్వు అది చేసి వెనక లైట్లు వస్తున్నా ముంగల లైట్లు వస్తున్నా అని ఎందుకు ఇవన్నీ చూపించేసి చేస్తే చెక్ చేసి. ఇప్పుడు
ఇప్పుడు పైసలు ఇస్తే అన్నీ అయిపోతున్నాయి.
చెక్ చేస్తలేరు. ఇప్పుడు లైట్లు ఎందుకు పెడితే ఇష్టం వచ్చిన లైట్ పెడుతున్నాడు. ఇప్పుడు పెద్ద బండికి రెండు లైట్ దగ్గర పెడుతున్నాడు. ఏ బండి అనుకుంటాడు, ఎదురుగా వచ్చాడు, ఏ బండి అనుకోవాలి? నేను సైకిల్ మోటార్ అనుకోవాలా, లేకపోతే బుడ్డ బండి అనుకోవాలా, పెద్ద లారీ అనుకోవాలా, దాన్ని ఏమనుకోవాలి? ఆ విధంగా అవుతుంది. అవుతుంటే ఎందుకు అవుతుంది అంటే ఇష్టం వచ్చిన లైట్లు పెట్టకూడదు. ఏ బండి తగ్గట్టు దానికి కూడా కంపెనీ ఏదైతే ఇస్తుందో ఆ కంపెనీ లైట్లే ఉంచుకోవాలి. మన ఇష్టం వచ్చిన లైట్లు పెట్టి పోవటం వల్ల యాక్సిడెంట్లు ఎక్కువ అవుతాయి. మరి
ఇప్పుడు మనకు వచ్చేసి అంకుల్ అయితే ఏం చెప్తున్నారంటే, మనం ఇవి రోడ్ల మీద వెళ్ళేటప్పుడు మాత్రం మనకు కంపెనీ నుంచి ఏదైతే లైట్లు వస్తాయో అదే లైట్లు ఉండడం వల్ల ఎదురుగా వచ్చే వెహికల్ అనేది మనకు కళ్ళకి ఎఫెక్ట్ పడకుండా, రేపన్నాడు కళ్ళ దృష్టి కానీ ఇంకేమైనా లోపం ఉన్నా కానీ మనకు ఎఫెక్ట్ పడకుండా కంపెనీ నుంచి వచ్చే లైట్స్ మాత్రమే వాడమని చెప్తున్నారు అంకులు. మరి మీ మాటలో ఇంకేమైనా చెప్పాలనుకుంటారు అంకుల్?
లైట్ కంపల్సరీ, నా ఒక్కరి కోసం కాదు, లోక జనం కోసం నేను చెప్తున్నా.
చెప్పండి. ఓకే.
ఎందుకంటే ఆ లైట్లు వల్ల ఇతరులకు ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు నా బండి ఉంది, నా బండి పెట్టుకుంటే ఇష్టం వచ్చిన లైట్, కానీ నాకు ఎఫెక్ట్ కాదు, ఇతరులకు ఎఫెక్ట్ అవుతుంది.
ఎఫెక్ట్ అవును. ఎదురుగా వచ్చే వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది కళ్ళకి.
ఎఫెక్ట్ పడుతుంది, అది పడుతుంది, అది బరాబర్ పడుతుంది.
అవును.
నేను గమనించినా పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది అది ఎఫెక్ట్. మనమంటే సుధాంచుకొని పోగలుగుతాం, చేయగలుగుతాం. ఎఫెక్ట్ లేని కొంచెం సూప్ తక్కువ వాళ్ళు ఏం చేస్తారంటే తక్కువ పోయి తగులుతారు, యాక్సిడెంట్.
అవును, తగులుతుంది, యాక్సిడెంట్ అవుతుంది, చాలా ప్రాబ్లం.
ఎందుకంటే ఏంటంటే
లైట్ ఏదైతే కంపెనీ నుంచి రాదో ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకోవడం వల్ల లైట్ ఎఫెక్ట్ పడడం వల్ల
వ్యవస్థ పడడం ఇది ఆ లైట్లు కూడా ఇష్టం వచ్చిన లైట్లు పెడుతున్నారు. అది ఓకే
అంటే మీరు ఏం చెప్పాలనుకుంటారు అంటే ఆ లైట్లు పెట్టొద్దని చెప్తున్నారు అంతే కదా.
పెట్టొద్దు ఆ లైట్.
ఏదైతే నార్మల్గా మన కంపెనీ నుంచి వచ్చే లైట్స్ ఉన్నాయో ఆ లైట్స్ వాడదామని మన పెద్ద దానికైతే మన వెహికల్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే దాన్ని బయటకి అయితే ఇప్పుడే స్టార్ట్ చేసారు. మన బయటికి దీనికైతే దానికి కింద ఉన్నట్టు అంతా క్లీన్ చేశారు. ఓకే, మన బండి అయితే మూవ్ అయిపోయింది, బయటకు వెళ్తుంది ఇప్పుడే.
एक मिनट ठहर जा रहा हूँ, तो थोड़ा हटेंगे। अंदर फिर अंदर होल्डर होल्डर है अंदर अंदर सीधा करो अभी। हटो, सीधा करो।
Bus bus bus. Okay, మొత్తానికైతే మన వెహికల్ అయితే కంప్లీట్ ఫుల్గా సక్సెస్ఫుల్గా ఒక 3 డేస్లోనే మన వెహికల్ మొత్తం బాడీ ఫిట్ ప్లేస్ అంతా ఒక 3 డేస్లో కంప్లీట్ చేశాడు. చూడండి ఒకసారి మీదే ఎట్లుందనేది.